సత్తెనపల్లి నియోజకవర్గంలో పొలిటికల్ గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. ముప్పాళ్ల మండలం తొండపిలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి వెడుతున్న కన్నా వ్యక్తిగత సిబ్బందిపై వైసీపీ కార్యకర్తలు రాళ్లదాడి చేశారు. ఈ దాడిలో పలువురు గాయపడ్డారు. వారిని అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. గాయపడ్డ కానిస్టేబుల్ పున్నారావు, Kanna Lakshminarayana పీఆర్ఓ స్వామిని చికిత్స నిమిత్తం సత్తెనపల్లి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి అనుమతి లేదని చెబుతున్నారు. పోలీసుల్ని కూడా భారీగా మోహరించారు. ఇదే క్రమంలో గొడవ జరగడంతో ఉద్రిక్తతకు దారితీసింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో పొలిటికల్ గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. ముప్పాళ్ల మండలం తొండపిలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి వెళుతున్న Kanna Lakshminarayana వ్యక్తిగత సిబ్బందిపై వైసీపీ కార్యకర్తలు రాళ్లదాడి చేశారు. ఈ దాడిలో పలువురు గాయపడ్డారు. వారిని అడ్డుకునే ప్రయత్నంలో పోలీసులకు కూడా గాయాలయ్యాయి. గాయపడ్డ కానిస్టేబుల్ పున్నారావు, Kanna Lakshminarayana పీఆర్ఓ స్వామిని చికిత్స నిమిత్తం సత్తెనపల్లి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి అనుమతి లేదని చెబుతున్నారు. పోలీసుల్ని కూడా భారీగా మోహరించారు. ఇదే క్రమంలో గొడవ జరగడంతో ఉద్రిక్తతకు దారితీసింది.